మమ్మీ ఇవాళ ఏం చేస్తున్నావు?
ఈరోజు చికెన్ చేస్తున్నా. కిలో చికెన్ తీసుకొచ్చిన, మంచిగా 2-3 సార్లు కడుక్కొని తీసుకొచ్చిన, ఉప్పు వేసి కడుక్కొని తీసుకొచ్చిన, మంచిగా నీట్గా కడుక్కొని వచ్చింది. ఇప్పుడు మా మసాలా చేయించుకుందాము. మసాలా చేయించుకొని చిక్కటి గ్రేవీ లాగా చేస్తా. మసాలా ఎట్లా చేస్తానో చూడు, సూపర్ సూపర్ చికెన్ చేస్తా ఇవాళ. Super chicken.
Okay.
ఇది ఇప్పుడు పక్కకి వేద్దాము. ఇప్పుడు చిన్న కడాయి పెట్టుకొని పల్లీలు వేసుకుందాము. పల్లీలు దూరగా వేయించుకోవాలి. ఇంకా పల్లీలు దూరగా వేగినాయి, ఇవి తీసుకుందాం. ఇప్పుడు ఇలా కొబ్బరి వేసుకుందాము. ఇలా సన్నము చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. ఇక కొబ్బరి కూడా మంచిగా వేగినాయి, కొబ్బరి కూడా తీసుకుందాము. ఇప్పుడు చికెన్లకు కావాల్సిన మసాలాలు ఇవి. ఇవి ధనియాలు, షాజీరా, ఇక దాల్చిన చెక్క, 2 లవంగాలు, ఇలాచీలు, ఇక బండ పువ్వు, స్టార్ పువ్వు, గసాలు. ఇవి కూడా ఇప్పుడు వేయించుకోవాలి. ఇవన్నీ వేయించుకుందాము. ధనియాలు మంచిగా వేయించుకోవాలి. పచ్చి వాసన పోయిన దగ్గర వేయించుకోవాలి ధనియాలని. ఇలానే దాల్చిన చెక్క కూడా వేసుకుందాము. లవంగాలు వేద్దాము. ఇక బండ పువ్వు, స్టార్ పువ్వు ఒకటి, ఇలాచీలు కూడా వేస్తున్నా. ఇక షాజీరా కూడా. ఇవన్నీ కొంచెం వేడి చేసుకోవాలి. ఇవి చిటపట్లు అంటున్నాయి. ఇప్పుడు ఇవి వేగినాయి. ఇంట్లోనే గసాలు కూడా వేస్తాము. ఇవి ఎందుకంటే తొందరగా వేగుతాయి అని చెప్పి ఇప్పుడు గసాలు లాస్ట్కి వేస్తున్నా. చిట చిట అంటే ఉన్నాయి. తీద్దాం ఇక. కొంచెం ఇప్పుడు నూనె వేసుకుందాము. ఇలా కొంచెం వేసుకుందాము ఉల్లిగడ్డలు వేసరికి. ఇప్పుడు ఉల్లిగడ్డలు వేసుకుందాము.
ఇప్పుడు బిర్యానీకి వేసుకుంటాం చూడు ఉల్లిగడ్డలు, అట్లా వేసుకోవాలి. ఇవి బ్రౌన్ కలర్ వచ్చిన దగ్గర వేసుకోవాలి. ఇలా కొంచెము ఉప్పు వేసుకొని వేసుకోవాలి. ఉప్పు వేసి వేసుకుంటే కరకరలాడినట్లు ఉంటాయి, ఇంకా మెత్తబడాయి అన్నట్లు. ఉప్పు వేయకుండా వేసుకుంటాం, కాకపోతే అలాగైనా కొంచెం మెత్తబడట్లయితాయి. ఇట్లా ఉప్పు వేసి మనం వేసుకున్నాం అనుకో కరకరలాడతాయి, బాగుంటుంది. ఇట్లా ఎర్రగా వేసుకోవాలి ఉల్లిగడ్డలు. ఇప్పుడు తీసుకుందాము, మిక్సీలోకి తీసుకుందాము.
సో వేడి వేడి మిక్సీలోకి వేస్తున్నాం అని అనుకోకుండా చల్లగా అయినాకనే మిక్సీ పట్టుకోవాలి.
చల్లగా అయినాకనే పట్టాలి.
మళ్ళీ వేడి వేడి మిక్సీలో వేస్తురు ఖరాబ్ అయితే అంటారు కదా, చల్లగా అయిన తర్వాతనే మిక్సీ చేసుకుందాం.
ఇప్పుడు ఇందాక ఉల్లిగడ్డలు వేసినాం కదా, దీనిలోనే కొంచెం నూనె వేసుకుందాము,
ఇక నాన్ వెజ్ అంటే కొంచెం నూనె ఎక్కువనే పడుతుంది.
ఎక్కువ పడుతుంది. ఇక ఉల్లిగడ్డ వేసుకుందాము. ఇలా పచ్చిమిరపకాయలు వేసుకుందాము. మంచిగా వేసుకోవాలి ఇవి పచ్చిమిరపకాయలు ఉల్లిగడ్డలు. ఇప్పుడు ఉల్లిగడ్డలు మిరపకాయలు వేసినాం కదా, ఇప్పుడు టమాటాలు వేసాము. టమాటాలు కూడా ఇలా వేసాము. ఇప్పుడు టమాటాలు వేసినాం కదా, ఈ టమాటాలు ఉల్లిగడ్డలు మంచిగా ఉడకాలి నూనెలో ఉడికించుకోవాలి. ఇక టమాటాలు మిరపకాయలు ఉల్లిగడ్డలు మంచిగా ఇట్లా గోలినాయి. మంచిగా నూనెలో ఉడికించుకోవాలని కదా, నూనెలో మంచిగా ఉడికినాయి. ఇప్పుడు అల్లం వెల్లిగడ్డ వేసుకుందాం. ఇలా ఒక 2 నిమిషాలు పచ్చివాసన దగ్గర ఇట్లా అనుకుందాము, కలుపుదాము. ఇప్పుడు ఇందులో ఉప్పు వేసుకుందాము. కూరకు సరిపడే చికెన్ సరిపడేంత ఉప్పు ఇప్పుడే వేసుకుందాం. ఇలా పసుపు కూడా వేసుకుందాం. ఇప్పుడు పసుపు ఉప్పు వేసినాం కదా, ఒకసారి కలుపుకుందాం. ఇలా ఇప్పుడు ఉప్పు పసుపు వేసినాం కదా, అన్నీ మంచిగా ఉడికినాయి. ఇలా నూనెలో ఎందుకు వేసిన ఉప్పు అంటే మనం ఇప్పుడు చికెన్ వేసుకుంటాం కదా, ఈ చికెన్కు మంచిగా ఉప్పు పడుతుంది. దాంట్లో నూనెలో ఉడికినప్పుడు చికెన్ పీస్కి అనేది ఉప్పు పడుతుంది, అందుకు నూనెలో వేసిన నేను. కూరకు సరిపడేంత ఉప్పు ఇప్పుడే వేసేసిన, ఇక మళ్ళీ మళ్ళీ వేయద్దు. ఇక
సో చికెన్ కూడా వేసేస్తుంది.
ఇక చికెన్ వేసినాం కదా, చికెన్ కూడా మంచిగా కలుపుకుందాం ఒకసారి.
సో తాలింపుల్ని అంటే ఉల్లిపాయలు వేయించినప్పుడే ఉప్పు వేస్తే ఇక పీసుకు మంచిగా పడుతుంది.
పీసుకు మంచిగా పడుతుంది. ఏది ఎప్పుడు వేయాలన్నా అప్పుడు వేస్తేనే మంచిగా అవుతుంది వంట. అన్నీ వేస్తాము ఏంటంటే ముందు ముందు ఏంటో కేసాలకల్లా
చికెన్ మొత్తం ఉడికిన తర్వాత ఉప్పు వేస్తే కూడా ఉప్పు లోపల వరకు పీల్చుకోదు.
పీసు పీల్చుకోదు. ఇట్లా నూనెలు వేస్తాం కదా, ఇది పచ్చిగా ఉంటుంది కదా, నీళ్ళ తడి పచ్చిగా.
ఆ,
ఇలా ఉడికేటాలకల్లా ఈ నూనెదంతా లోపలికి ఉప్పుదంతా ఇలా పోతుంది.
ఆ.
కొంతమంది ఏం చేస్తారు, నూనెలో ఇది చికెన్ వేసి ఉడికిపోతుంది. ఉడికిపోయినాక దానికి ఏముంటుంది, కొంచెం ఇదంతా గుంజుకొస్తుంది దగ్గరికి, దానికి ఉప్పు మళ్ళీ పట్టే అవకాశమే ఉండదు. ఇట్లా పచ్చిగున్నప్పుడే ఉప్పు వేసి ఇప్పుడు తాలింపులో ఇట్లా నూనెలనే ఉప్పు వేసి నూనెలనే ఉడికించుకోవాలి. ఇది ఉడికినాక కారం మిర్చి వేసుకుందాం, మంచిగా కలుపుకుందాం. ఇలా ఇట్లా చేసుకుంటే ఉప్పు మంచిగా పీసు ఉప్పు ఉప్పు ఉంటుంది చూడండి. మీరు ఇట్లా చేసి చూడండి, బాగుంటుంది. ఇప్పుడు మంచిగా కలుపుకున్నాం కదా, ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి నూనె ఇట్లా. ఇప్పుడు ఇది చల్లగా అయింది ఉల్లిగడ్డ. ఇప్పుడు ఇంట్లోనే ఇక పల్లీలు వేస్తాము, కొబ్బరి కూడా వేసుకుందాం. ఇక ఇవి వేయించిన ధనియాలు ఇవన్నీ వేస్తాము. ఇప్పుడు ఈ వాటర్ వేసి నీళ్ళు పోసి పేస్ట్ చేసుకొని వస్తా, మూత పెట్టుకొని. ఇంకా పేస్ట్ చేసుకొని వచ్చిన ఇట్లా సన్నము రుబ్బుకోవాలి. ఇట్లా సన్నం ఉంటేనే మంచిగా అవుతుంది, మరి చిక్కదనం వస్తుంది. ఇప్పుడు పొడిలాగా చేస్తామా, పొడి పొడి బదలు బదలు నీళ్ళు దిక్కు మసాలా దిక్కు పోతుంది. ఇట్లా చిక్కగా ఇట్లా మెత్తగా చేసుకున్నాం అనుకో సన్నము, గ్రేవీ కూడా చిక్కగా అవుతుంది. ఇది పక్కకి పెట్టుకుందాం. ఇప్పుడు ఇక మంచిగా నూనెలు ఉడకాలన్న కదా, ఈ చికెన్ ఉన్న వాటర్ అంతా ఇడిచింది, ఇది ఉప్పు అంతా ఈ చికెన్ పడుతుంది. మంచిగా ఉడికిపోయింది నూనెలా. ఒకసారి కలుపుకుందాం ఇట్లా. ఇట్లా ఇక చికెన్ పీస్ ఇట్లా దగ్గరకు వచ్చింది దగ్గర ఉడికించుకోవాలి నూనెలో. ఇప్పుడు కారం వేసుకుందాం. ఇలా మనం చికెన్కి సరిపడేదా కారం వేసుకుందాము. ఈ చాలా చెంచుతాను వేస్తాను నేను, ఒకటి వేసిన ఇప్పుడు 2 3 4. చికెన్ ఎందుకంటే కొంచెం కౌసులో కారం కారం ఉండాలి. ఈ మసాలా ఇటు వేస్తాం కదా, కొబ్బరి అవన్నీ వేస్తాం కదా, కొంచెం సప్పదనం అయితే సప్ప చేసుకుంటే, అందుకే 4 చెంచాలు వేసిన, 3 పడతాయి లేకపోతే 4 చెంచాలు వేసిన. ఈ కారం కారం ఉండాలని వేసిన, నీసుకు కొంచెం కారం ఎక్కువ ఉండాలి. ఇప్పుడు కారం వేసుకున్నాం కదా, కారం కూడా మంచిగా ఈ చికెన్కి పట్టేట్లు కలుపుకుందాము.
సో కారం ఎక్కువ తింటే వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, లేదా సప్పగా కావాలి అంటే తక్కువ.
ఇప్పుడు నేను వేసిన కారం అయితే ఎక్కువ తినేటోళ్ళకైనా తక్కువ తినేటోళ్ళకైనా కరెక్ట్గా సరిపోతుంది.
కొంతమంది ఎక్కువ స్పైసీగా కావాలంటారు.
కావాలన్న వాళ్ళకు వాళ్ళకు అంటే మనం కొంచెం ఎక్కువ అయితే ఎగతెక్కుతాం. అట్లా ఎగతెక్కకుండా ఉండాలంటే మనకు కరెక్ట్ ఇదైతే కరెక్ట్ అవుతుంది. ఇక వాళ్ళు ఇంకా ఎక్కువ తినేటోళ్ళు ఇంకా వేసుకోవాలి, వాళ్ళ ఇష్టం. ఇక ఇదైతే అందరికీ కరెక్ట్ సరిపోయేటట్లు వేసిన నేను. మాకైతే ఇదే కారం మస్తు అవుతుంది. ఇట్లా మరీ ఎక్కువైతే కూడా ఎగదెగినట్లు కూడా తిన్నట్లున్నది, ఆ చెమటలు వస్తుంటాయి, ఉషా ఉషా అని కూడా పోతారు. ఇక నాకే మాడుతుంటుంది దిక్కు, నాకే ఈడ వలగాలి అస్సలు తినరు. ఇక ఇప్పుడు నేను వాటర్ కూడా పోయలేను కదా, ఈ చికెన్ కడిగినా కదా, కడిగినందుకు అదే వాటరు ఈడ్చింది మొత్తం. చికెన్ పీస్ ఉడికిందంటే నీళ్ళని వదిలిపెట్టేసింది. ఇప్పుడు ఈ కారం వేసినాం కదా, ఇప్పుడు ఇంట్లోనే మళ్ళీ ఇది ఉప్పులో 5 నిమిషాలు ఉడికించుకున్నాం. ఇప్పుడు కారం వేసినాక కూడా ఒక 5 నిమిషాలు ఉడికించుకుందాము. ఇక 5 నిమిషాలు ఉడకాలి. ఇప్పుడు ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలన్నా కదా, ఇక నూనె అంతా తేలింది మీదకి, మంచిగా నూనెలో ఉడికింది. 5 నిమిషాలు ఉడికితేనే నూనె అంతా ఇడుస్తుంది. ఇక నూనె అంతా ఇడిచింది. ఇప్పుడు ఇలా చేసుకున్న మసాలా ఉన్నది కదా, ఇది మసాలా వేసాము. అన్నీ వేయించుకొని మసాలా చేసినాం కదా, ఇది వేసుకున్నాం. ఇప్పుడు
సో కొబ్బరి, పల్లీలు ఆ పేస్ట్ అనమాట.
ఉల్లిగడ్డ వేయించింది, ధనియాలు, షాజీరా ఇవన్నీ వేసినాం కదా ఆ పేస్ట్.
సో ఇవి పొడి చేసి చేసుకుంటేనేమో అంత చిక్కగా రాదు గ్రేవీ మనకి. పేస్ట్ చేస్తే గ్రేవీ అనేది చిక్కగా వస్తుంది మంచిగా.
ఇప్పుడు చూడు తేనెలాగా అనిపిస్తుంది. ఇప్పుడు మనము పౌడర్లాగా వేస్తామా, పొడి చేసి అది నీళ్ళు దిక్కు మసాలా దిక్కు పోతుంది. అంత మసాలా వేస్తాం. నువ్వు కొంచెం కొంచెం వేసినా కానీ నువ్వు వాటర్ వేసి రుబ్బి నువ్వు ఇలా వేసినావు అనుకో, చిక్కదనం వస్తుంది. ఇక గంధంలాగానే కనిపిస్తుంది, ఇక తేనెలాగా. మంచిగా ఈ మసాలా వేసినాం కదా, మంచిగా కలుపుకుందాం ఒకసారి. ఇక మిక్సీలో ఇప్పుడు వాటర్ పోసిపోతాము. ఇప్పుడు మనకు గ్రేవీ ఎంత కావాలంటే అన్ని వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు గ్రేవీ కానీ వాటర్ పోసినాం కదా, మళ్ళీ ఇప్పుడు ఈ మసాలా ఈ చికెన్ ఇంక ఉడకాలి కదా, అది ఉడికే లోపల గుంజుతుంది. ఈ ఇంత మసాలా ఇంత గ్రేవీ అయితే మస్తు అవుతుంది నాకు. మాకు మీరు చూసుకొని పోసుకోండి, మీకు ఎంత కావాలన్నా అంత.
సో గ్రేవీ చిక్కగా కావాలంటే నీళ్ళు కొంచెం తక్కువ పోసుకుంటే అయిపోతుంది.
మసాలా చూసుకొని ఉప్పు కారం చూసుకొని వాటర్ పోసుకోవాలి. దానికి కూడా ఇంకా చేసినట్లు ఉంటుంది కదా. ఆ వాటర్ ఎన్ని వాటర్ ఇంకా కొంచెం ఎక్కువ పోసామనుకో ఎక్కువ పడుతుంది.
కొంచెం ఉప్పు కారం కూడా ఎక్కువ అవుతాయి.
మనము దానికి తగ్గట్లే వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు మాకు తగ్గట్లు నేను పోసిన.
ఇప్పుడు నీళ్ళు పోసాం కదా, మంచిగా ఒకసారి కలుపుకున్నాము. మంచిగా ఉడకని ఒక 10 నిమిషాల దగ్గర ఉడకదు. చికెన్ తొందరగా ఉడికిపోతుంది. ఇప్పుడు ఉల్లిగడ్డ ఉప్పు వేసి తాలింపులు వేసినప్పుడు ఒక 5 నిమిషాలు ఉడికింది, కారం వేసినాక 5 నిమిషాలు ఉడికింది. ఇప్పుడు ఇంకో 10 నిమిషాలు ఉడికితే అయిపోతుంది. ఇది ఉడకనిది, వాటర్ పోసినాం కదా ఉడకని. ఇక లాస్ట్ కొత్తిమీర వేసుకుందాము.
మంచిగా కూరకు పైన ఆయిల్ అంతా తేలింది.
మంచిగా ఆయిల్ తేలిందంటే మంచిగా మసాలా ఉడికిపోయింది, చికెన్ ఉడికిపోయింది. ఇప్పుడు కొత్తిమీర వేసుకున్నాం కదా, ఇప్పుడు ఇక కొంచెం నెయ్యి వేసుకోవాలి. కొంచెం అంటే కొంచెం అంత వేసుకోవాలి, టేస్ట్ బాగా వస్తుంది. ఇక కొంచెం కొంచెమే తీసుకున్నాం చూడు. ఇంకా నెయ్యి వేసినాక సగం నిమ్మకాయ పిండుకోవాలి. ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకొని ఇప్పుడు దించుకుందాము. ఈ వేడికే ఆ నెయ్యి కరిగిపోతుంది, ఆ పులుపు అనేది కలుస్తుంది. ఇప్పుడు కింద దించుకుందాం.
సో వేడి వేడి chicken curry అయితే రెడీ అయిపోయింది.
ఇక చికెన్ ఇప్పుడు ఆ మసాలా వేసేసినాం కదా, ఇలా చిక్కదనంగా ఇట్లా వస్తుంది చూడు, ఇలా తేనెలాగా సూపర్ సూపర్ చికెను. దీనికి ఈ చికెన్కి తగ్గట్లు బగారా రైస్
సో వేడి వేడి chicken curry with bagara rice. Bagara రైస్కి అయితే chicken curry ఎక్సలెంట్ ఉంటుంది కదా.
Super super. అన్నం కూడా ఇలా పొల్లు ఉంచుకోవాలి ఇక షాంగుల్లాగా ఇలా ఉండాలి రైస్. ఈ కూరకు ఈ రైస్కు సూపర్ సూపర్. ఇంకా ఇంతకు మించింది ఏం కావాలి, చాలా బాగుంటుంది ఇట్లా చేసుకుంటే. నేనైతే తింటున్నా,
సో చూసే వాళ్ళకి ఎంతమందికి నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి, వెంటనే ట్రై చేయండి మీరు కూడా.
మీకు పెట్టే నేను తింటా. ఇలా ఉల్లిపాయ పెట్టుకోండి ఇలా సూపర్ సూపర్.
సో చూసిరా అండి, మీకు కనుక వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.